దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to it's UTV devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనందరికీ తెలిసిన పద్ధతి ఏంటంటే అంతా కూడా శుభ్రం చేసేసుకొని, ఇల్లంతా తుడుచుకొని ఊడ్చుకొని, బయట కూడా ముగ్గేసేసుకొని, తర్వాత కొంతమంది స్నానం చేసి పూజ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చెప్తుంటారంటే, లేదు స్నానం చేసి వచ్చిన తర్వాతనే వాకిళ్ళు అనేది తూడ్చుకోవాలి, ఇల్లంతా కూడా చేయాలి, వంటింట్లోకి స్నానం చేశాకే వెళ్ళాలి అని చెప్తారు. కొంచెం కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయమ్మా. ఒకసారి ఈ పద్ధతి గురించి చెప్పండి. అలాగే మన దేవుడి రూమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఏ విధంగా శుభ్రం చేసుకుంటే బాగుంటుందో కూడా చెప్తారా?
తప్పకుండా చెప్తాను. పాచ్ చేసుకోవడం అనే అంటారు బయట, ముగ్గేసుకోవడం, కళ్ళాపు జల్లుకోవడం, అది స్నానానికి ముందు చేయాల్సిన పని.
అవునా?
స్నానానికి ముందు చేయాల్సిన పని. మేమైతే చిన్నప్పటి నుంచి అదే చేసాం.
<laughs>
అర్థమైందా? ఇల్లు ఉడిచి తుడుచుకోవడం కూడా స్నానానికి ముందు చేయాల్సిందే. దేవుడి రూమ్ మాత్రం స్నానం చేయకుండా లోపలికి వెళ్ళడం అనేది విడిగా ఉంటుంది కదా.
అవును.
స్నానం చేసిన తర్వాతనే నేను క్లీన్ చేసుకుంటా. దానికి సెపరేట్గా బట్టతో తీస్తాం మేము, చీపురు పెట్టకుండా.
అవునా?
ఒకవేళ చీపురు పెట్టాల్సి వస్తే దానికే ఉంటుంది. ఆ రూమ్కి సెపరేట్.
సపరేట్.
ఇల్లు అంతా ఊడ్చిన చీపురు వాడము, ఇల్లంతా తుడిచిన మాపు వాడము, ఆ బట్ట వాడము అనమాట.
ఓకే.
దానికి సెపరేట్ దానిదే అంతా కూడా ఆ రూమ్కి సంబంధించింది సెపరేట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మరి స్నానం చేసిన తర్వాత ఇల్లు తుడవాలి అని అంటే మొత్తం అంతా చెమటలు మయమైపోతాం కదా, మళ్ళీ మళ్ళీ స్నానం చేస్తాం కదా.
అవును. హ్మ్.
మరి అప్పుడు రెండోసారి స్నానం చేయడం తప్పు కదా. యాక్చువల్గా మార్నింగ్ ఒకసారి స్నానం చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రమే చేయాలి, తప్పు, అలా చేయకూడదు.
అవునా? ఆ! ఆహా!
తయారైన తర్వాత మళ్ళీ స్నానం చేయకూడదు ఎవరం కూడా.
ఓహో!
కాబట్టి ముందే నీట్ చేసుకోవాలి. అయితే వంట మాత్రం స్నానం చేసిన తర్వాత ఉండాలి.
హుహు.
ఎందుకు?
హ్మ్.
నువ్వు ఏ ఇంటెన్షన్స్ అయితే వండుతావో, ఏ ఆరాతో అయితే నువ్వు ఉన్నావో, అదే ఆరా నువ్వు వండిన వంటలోకి వెళ్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కాదా?
అవును.
సో నిద్రపోయిన తర్వాత ఆ బట్టలు మాసిన బట్టలు ఉంటాయి, విడిచిన బట్టలు అయిపోతాయి, పాచి బట్టలే కదా ఇంకా, అవన్నీ తీయకుండా ఏం చేయకుండా వంట చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే అన్నం వండాలి. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు ఎట్లా ఉంటాయి అని అంటే ఇంట్లో ఒక్కళ్ళే పనిచేస్తూ ఉంటారు, మేము చేయమని కూర్చుంటారు అంతే, ఒకటే మాట,
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కూర్చోడానికే ఉన్నాము, మేము అప్పుడు మేము వాళ్ళని కూర్చోబెట్టి చేసాము, ఇప్పుడు మీరు మమ్మల్ని కూర్చోబెట్టి చేయండి.
అదే. హ్మ్.
హ్మ్.
అర్థమైందా? అలాంటప్పుడు విసుగొచ్చేస్తుంది.
హ్మ్.
ఈ పనులు ఆ పనులు అన్నీ చేసుకుంటూ వంట చేసేసిన తర్వాత స్నానం చేసేవాళ్ళు ఉంటారు.
అవునవును.
కాకపోతే అందులో నుంచి మైండ్ సెట్లోంచి బయటకు వచ్చేయాలి.
హ్మ్.
సరే వాళ్ళు చేయట్లేదు, ఓకే, మనం చేసే మనం వండుదాం, ఏముంది, మన పిల్లలు తింటారు, హస్బెండ్ తింటాడు, కాబట్టి మనం స్నానం చేసే వండుదాము అని చెప్పి బయటికి రావాలి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు వేసే వేషాలు ఏవైతే ఉంటాయో అవి మనని డామినేట్ చేస్తున్నాయి, మనం చేసే పనిని ఇంపాక్ట్ చేస్తున్నాయి.
అవును. ఇంపాక్ట్ చేస్తాయి బాగా. హ్మ్.
దాన్ని మనం కట్ చేయాలి.
హ్మ్.
మన మీద ఇంపాక్ట్ ఉండకూడదు, వాళ్ళ బిహేవియర్ అనేది మన బిహేవియర్ మీద ఇంపాక్ట్ ఉండకూడదు అనేది గుర్తుపెట్టుకుని చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇల్లు నీట్ చేయడం అనేది మాత్రం నాకు తెలిసినంత మటుకు స్నానం చేయక ముందు చేయడమే అలవాటు ఎవరికైనా కూడా.
హ్మ్. ఓకే.
చిన్నప్పటి నుంచి మాకు అదే అలవాటు.
హ్మ్. హ్మ్.
నాకు మా పనమ్మాయి చెప్పింది, మొహం ముందు కడుగుతుందా నన్ను ముందు కడుగుతుందా అని అనుకుంటుందంట. మన ఇంటి ముందు ఉన్న ప్లేసు ఆ భూమి అనుకుంటుందట, మొహం కడుగుతుందా నన్ను కడుగుతుందా, నాకు ఇస్తుందా ఇంపార్టెన్స్, ముందు మొహం కడుక్కుంటుందా అని.
ఆ! ఓహో! హుహు.
అందుకని నేను ముందు పాచేసేస్తానమ్మా, ఫస్ట్ నేను ఊడ్చి తుడిచేసి ముందు అసలు నీట్ చేసేస్తానని చెప్పేది ఆ అమ్మాయి.
హుహు.
కాబట్టి ముందు కళ్ళాపి చల్లుకోవడం అనేది మనకి ఇంపార్టెంట్.
ఓకే.
అది చేసేసుకొని ఇల్లు ఊడ్చి తుడిచేసేసుకొని చక్కగా స్నానం చేసి తర్వాత దేవుడి రూమ్ ఊడ్చి తుడిచేసేసుకొని వంటకు స్టార్ట్ చేసుకొని నెమ్మదిగా దీపం పెట్టుకొని
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి అనేది నాకు అనిపిస్తుంది.
ఓకే. ఓకే. ఆ మధ్య కొంతమంది రీల్స్‌లో ముగ్గేసేటప్పుడు అలా ఎలా మీరు పాచి ముఖం మీద వచ్చి అలా చేస్తారు? ఫస్ట్ స్త్రీ స్నానం చేయాలి. లేవగానే స్నానం చేసిన తర్వాతనే ఈ పనులన్నీ చేసుకోవాలి అని చెప్పేసి కొంతమంది వచ్చి అన్నారు.
కొన్ని దగ్గర ఏంటి అని అంటే, నువ్వు చిన్నపిల్లవి, నేను ఆ మాట మాట్లాడకూడదు,
హ్మ్. హుహు.
వేరే ఎప్పుడన్నా పెళ్ళైన యాంకర్ ఉన్నప్పుడు చెప్తాలే.
<chuckles> హ్మ్.
<laughs> ఓకే, కొన్ని కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కరెక్టే వాళ్ళు చెప్పినది ఒక విధంగా అయితే కరెక్టే, అందుకే వంట చేయకూడదు అని చెప్పేది.
అచ్చా! ఆహా!
అర్థమైందా? అది నేను నీతో డిస్కస్ చేయలేను, సరే మ్యారీడ్ యాంకర్ ఉన్నప్పుడు క్లియర్గా చెప్తాను, ఓకేనా?
ఓకే. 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 <chuckles> ఓకే. ఇంకొక డౌటమ్మా. ఇందాక మీరు దీపారాధన చేస్తున్నప్పుడు వత్తులైతే చేంజ్ చేయాలి. అది కంపల్సరీ. ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ దేన్ని పీతాంబరంతో తోముతాం గదా! ఇత్తడిని వాటిని కాపర్ ప్రతిమలని.
అవును,
ప్రతిసారి వాష్ జేయం గదా! యూజువల్‌గా అయితే.
వాష్ చేయాలి.
ప్రతి దీపం ఆరాధన తర్వాత మళ్ళీ దాన్ని వాష్ జేయాలి.
దీపం ఇవాళ అన్నం తిన్నావు కంచంలో,
వాష్ చేసే తిన్నట్లు.
అంతే.
ఓకే. ఓకే.
అక్కడ నువ్వేం చేస్తున్నావు, భగవంతుడికి పెడుతున్నావు.
హ్మ్.
ఒకసారి వాడిన తర్వాత దాన్ని వాష్ చేయాల్సిందే, ఏదైనా కూడా తప్పదు.
ఓకే. ఓకే. హుహు.
అవి తిన్నవి అవి ఏమి పనికిరావు మళ్ళీ ఇంకా ఒత్తులు అవి సాయంత్రానికి కూడా పనికిరావు.
హ్మ్. అవును. వత్తులైతే అసలు యూజ్ చేయరు.
ఇది కూడా అంతే.
ఇం డెఫినైట్‌లీ.
నీట్‌గా ఉండాలని ఉండదు?
అవునవును.
ఉంటుందా? ఉండదా?
హ్మ్. ఇంకోటి చాలా మంది ఇళ్లలో స్టీల్ ప్లేట్‌లో పెడుతూ ఉంటారు. మీరు స్టీల్ అవాయిడ్ చేయమన్నారు?
నీకెవరన్నా స్నాక్స్ ఇచ్చారనుకో తినడానికి పొద్దున పూట.
హ్మ్. హ్మ్.
అదే ప్లేట్‌లో స్నాక్స్ ఇస్తే నువ్వు ఊరుకుంటావా? అంటుకోలేదు కదా Snacks.
Got it.
కారపూసేగా తిన్నావు.
హ్మ్. హ్మ్.
జంతికలు కారపూస అంటుకోదు కదా! అదే ప్లేట్‌లో పెడితే నీకు అనిపిస్తుందా?
హ్మ్.
అనిపివ్వదా?
డెఫినెట్‌గా. ఖచ్చితంగా.
ఏమిటి ఇలానే పెట్టేశారు ఈ ప్లేట్ లోపల పెట్టి మళ్ళీ కొత్త ప్లేట్ ఇవ్వచ్చు కదా అని అనిపివ్వదు నీకు?
అవునవును.
అంతే.
చక్కగా వాష్ చేసేసుకొని చేయాలి.
చేసుకో.
ప్లేట్ ఏదైతే ఉంటదో మీరు ఇంతకుముందు దాంట్లో స్టీల్ అవాయిడ్ చేయాలని చెప్పినారు.
అవును.
కానీ చాలా మంది ఇండ్లలో ప్రతిమలు పెట్టేసి కింద స్టీల్ ప్లేట్ సెపరేట్‌గా ఇంట్లో వాడేదాన్ని కాకుండా దేవుడిది సెపరేట్‌గా పెడతారు.
లేదమ్మా, స్టీల్ పెట్టుకోకూడదు. అలా కాదంటే గాజుది పెట్టుకోండి.
అసలు మంచిది కాదు.
ఇత్తడివి కూడా తక్కువకు దొరుకుతున్నాయి ఇప్పుడు చక్కగా. బ్రాసువి కూడా చాలా తక్కువకి దొరుకుతున్నాయి.
ఆ!
లైట్ వెయిట్‌వి.
హ్మ్. హ్మ్.
ఇంచుమించు స్టీల్ ఉన్నట్టే ఉంటుంది వాటిది కూడా.
ఓకే.
అవి పెట్టుకోవడమే బెటర్.
ఓకే. నైవేద్యం పెట్టేటప్పుడు గూడా.
స్టీల్ ఏంటంటే ఐరన్ కలుస్తుంది కదా!
హ్మ్.
అందుకని పెట్టవద్దంటారు.
అచ్చా!
దేవుడి రూమ్‌లోకి ఐరన్ అలౌడ్ కాదు.
ఆహా!
అది.
ఓకే. ఓకే. నైవేద్యంకి కూడా సెపరేట్‌గా ఇత్తడిలోనే ఒకటి కొని పెట్టేసుకుంటే బావుంటుందంటారు.
అవును. హ్మ్.
డన్.
హుహు.
ఓకే అమ్మ.
ఓకే.
ఆ! ధన్యవాదాలమ్మా.